3.5 ఏళ్ల బాబుని, 5 నెలల చంటి బిడ్డను వదిలి bigg boss హౌస్లోకి వచ్చిన ఏ రోజు కెమెరాల ముందు ఏడవలేదు సంజన గారు. కెప్టెన్ అయ్యాక ఓనర్స్లో ఒక్కరు కూడా ఈమె మాట వినకుండా ఈమెతో ఎంతో రూడ్గా ఆర్గ్యుమెంట్ చేస్తున్నా ఈమె ఎప్పుడూ వాళ్ళతో వాళ్ళ లెవెల్కి దిగి ఆర్గ్యూ చేయలేదు. అలాంటి సంజన గారు ఎందుకు ఈరోజు ఎపిసోడ్లో అంతగా అరిచారు, వాదించారు, ఏడిచారు? ఎందుకు అంతగా ఆమె డిఫరెంట్గా బిహేవ్ చేసింది ఈరోజు? దానికి నేను అనుకుంటున్న కారణాలు ఏంటంటే, bigg boss మొన్న దాదాపుగా బయటికి పంపించేంతగా జలక్ ఇవ్వటం, దొంగతనాలు చేయొద్దు, చేస్తే మెడలో దొంగలున్నారు జాగ్రత్త అన్న బోర్డు వేస్తారు అన్న పాయింట్ హోస్ట్ గారు చెప్పటం, రీతు వాళ్ళ అమ్మ పంపించిన ఆడియో మెసేజ్, అంతేకాదు ఆడియన్స్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి సంబంధించిన విషయాల్లో ఇచ్చిన thumbs up thumbs down meter, అంతేకాదు వచ్చినప్పటి నుండి దివ్య కిచెన్లో వంట చేస్తూ అందరి మన్ననలు పొందటం, ఆమె బట్టలు దాచేశాక కూడా ఆమె చాలా జాగ్రత్తగా తెలివిగా డీల్ చేసిన విధానం, అంతేకాకుండా ఆమె ఆ విషయాన్ని వదిలేయకుండా సంజనా గారికి పనిష్మెంట్ ఇవ్వాలి అని కెప్టెన్ని అడగటం, తనూజ భరణి గార్లకి ఆడియన్స్లో మంచి అభిప్రాయం ఉంది అన్న సంగతి గమనించటం, ఇలా చాలా విషయాలు గమనించింది సంజన గారు. ఇక పాత చింతకాయ పచ్చడిలాగా దొంగ విషయాలతో ఆమె ఆటలు సాగవని అర్థం చేసుకుంది. కాబట్టి ప్లాన్ మార్చింది. దివ్యాని తనుజాని టార్గెట్ చేయాలంటే వంట విషయంలోనే మొదలు పెట్టాలని తెలుసుకుంది. అక్కడి నుండి వెల్లుల్లి, కారం, పోపు అని మొదలుపెట్టింది. అంతేకాదు డిమాన్ గురించి కావాలనే నోరు జారింది. డిమాన్ని ఇంకా బ్యాడ్గా పోర్ట్రే చేయాలి అని అనుకుంటుంది. అంతేకాదు హరీష్ గారితో, దివ్య గారితో, తనూజ గారితో, డిమెన్తో ఇలా అందరితో ఒకేసారి ఢీ కొట్టడం కష్టం. కాబట్టి డైరెక్ట్గా వెళ్ళి హరీష్ గారితో ప్యాచప్ చేసుకోవడానికి ట్రై చేసింది. హరీష్ గారి మనస్తత్వం ప్రకారం ఆయన తనూజపై కోపం ఉన్నప్పుడు కూడా ఆయన ఫుడ్ మానేసినప్పుడు తనూజ ఆయన దగ్గరికి వెళ్ళి కొంచెం బ్రతిమాలినట్టు మాట్లాడగానే కామ్ అయిపోయాడు, ఆమెతో నార్మల్గా అయిపోయాడు. అలాగే సంజన గారు ఇక నుండి అన్నీ మర్చిపోయి నార్మల్గా ఉందాము అని అడిగేసరికి వెంటనే మరీ నార్మల్ అవ్వకుండా తర్వాత ఆమె ఏడుస్తున్నప్పుడు తినమని దగ్గరికి వెళ్ళి మరీ చెప్పారు. ఇక పప్పు ప్యాకెట్స్ తనూజ విసిరేసిందని అవమానకరంగా ఫీల్ అయ్యింది సంజన గారు. ఎలాగైనా దివ్యాని కుక్లాగా తీసేయాలి అని నిర్ణయించుకుంది. వెంటనే ఎగ్ బుర్జీ చెయ్యమని మీరు చాలా బాగా చేస్తారని హరీష్ గారిని అడిగింది. అలా పొగడగానే వెంటనే హృదయ మానవ్ ప్రత్యక్షమయ్యాడు. ఇలా దివ్యని కిచెన్ నుండి తప్పించి మళ్ళీ హరీష్ గారికి ఆ పోస్ట్ ఇప్పించి దివ్యకి వచ్చే క్రెడిట్ని తప్పించాలని అనుకుంది.
అప్పుడు రీతు వచ్చి, అదేంటి ఆయన చిరాకుగా ఉంటున్నాడని ఆయనని అడగడానికి అందరూ భయపడుతున్నారనే కదా ఆయనని కుక్కగా తీసేసి దివ్యని పెట్టారు, నేను మాత్రమే ఆయనకి ఫేవర్గా మాట్లాడాను అంటే అందరూ లేదు లేదు ఆయన వేలు బాగా లేదని తీసేశాము అని అంటుంటే వెంటనే తనుజ వచ్చి, లేదు రీతు చెప్పింది కరెక్టు, ఆయన సరిగ్గా అందరితో మాట్లాడట్లేదని ఆయనని తీసేశాము అని చెప్పింది. ఇక ఇక్కడి డిమాన్కి ఒక కొత్త ఐడియా వచ్చింది. అతని ఉద్దేశం ఏంటంటే కిచెన్ మానిటర్ సంజన గారిని చేస్తే ఆమెకి సాధక బాధకాలు తెలుస్తాయి అనుకున్నాడేమో, ఆమెనే మానిటర్ చేద్దాము అన్న ప్రపోజల్ పెట్టాడు. సంజన గారు మొదట వద్దన్నారు, కానీ మళ్ళీ ఆలోచించుకొని ఇది కూడా బాగానే ఉంటుంది కదా, ఎందుకంటే దివ్యాని సతాయించి కసి తీర్చుకోవచ్చు, ఎట్ the same time తనకి నచ్చినవి చేయించుకొని తినవచ్చు అని అనుకున్నట్టుంది. వెంటనే యాక్సెప్ట్ చేసేసింది. కానీ అది అంత ఈజీ కాదు. కిచెన్ మానిటర్గా ఆమె హౌస్ మొత్తం రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. వచ్చిన రేషన్ వారం మొత్తం సరిపడే విధంగా చూసుకోవాలి. ఏం తేడా వచ్చినా బాగుండదు, బ్లేమ్ తీసుకోవాల్సి వస్తుంది. అసలు దేనికి మానిటర్గా లేకుండానే ఇంత గోల చేస్తున్న సంజన గారు ఇక కిచెన్ మానిటర్గా ఇంకెంత తలనొప్పి హౌస్మేట్స్కి ఆడియన్స్కి తెప్పిస్తుందో చూడాలి. ఇక చూడగా చూడగా హరీష్ అండ్ సంజన గారు ఇద్దరూ ఒకే మనస్తత్వం కలిగిన వాళ్ళు అనిపిస్తుంది. ఇద్దరికీ ఎవరిపైన అయినా కోపం ఉంటే ఏదో విధంగా ఆ కక్ష తీర్చుకోవాలనే చూస్తారు. కాకపోతే సంజన గారు ఒకవైపు గేమ్ ఆడుతూనే తన పగ తీర్చుకుంటారు. హరీష్ గారు మాత్రం ఏదో చేయబోయి హౌస్ మేట్స్ దృష్టిలో, ఆడియన్స్ దృష్టిలో బ్యాడ్ అవుతారు. చూద్దాం సంజన గారితో మళ్ళీ స్నేహం చేయటం ఆమె వేసిన పాచికకు అంటే ఆమె బుట్టలో పడ్డట్ట, లేదంటే ఆమెతో కలిసినట్టే కలిసి ముందు ముందు ఆమెను టార్గెట్ చేస్తూ తన పందాలో ఆయన గేమ్ ఆడతాడా చూద్దాం. ఓవరాల్గా ఈరోజు ఎపిసోడ్ చూస్తే సంజన గారు తన స్ట్రాటజీ మొత్తం మార్చేశారు అని క్లియర్గా తెలిసిపోతుంది. అలా తెలిసిపోతుందంటేనే అది సక్సెస్ అవ్వలేదని అర్థం. లైవ్లో ఆమె మాటలు మొత్తం చూపించకుండా ఎడిటర్ సంజన గారికి పక్షపాతం చూపించాక కూడా సంజన గారి తప్పులు కనబడుతున్నాయి. ఆమె మళ్ళీ హౌస్లోకి రావడానికి కాఫీ సాక్రిఫైస్ చేసిన తనూజను కూడా టార్గెట్ చేయటం, డీమన్ అలాంటి మాటలు అనటం, చాలాసార్లు భిక్ష భిక్ష అనటం మాత్రం చాలా తప్పు. ఖచ్చితంగా ఈరోజు ఎపిసోడ్తో ఈమె ఆడియన్స్ దృష్టిలో కొంచెం నెగిటివ్ అయ్యిందనే చెప్పొచ్చు. ఇక ఇమాన్యుయల్ మాత్రం ఏ ఎండకు ఆ గొడుగు పడుతూ ఒకవైపు సేఫ్ గేమ్ ఆడుతూనే అందరినీ టార్గెట్ చేస్తున్నాడు, అందరినీ బ్లేమ్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. వాళ్ళు ఎదురుగా వచ్చి మాట్లాడినప్పుడు మాత్రం ఎక్కడ లేని స్నేహం, ప్రేమ చూపిస్తాడు. ఒక విధంగా చెప్పాలంటే సంజన గారి భుజం పైన ఎక్కుపెట్టి హౌస్ మేట్స్కి గురి పెడుతున్నాడు. రాను రాను కన్నింగ్ గేమర్ లాగా అనిపిస్తున్నాడు. నాలుగో వారం వచ్చేసరికి ఒక్కొక్కరి నిజమైన ముఖ చిత్రాలు బయటికి వస్తున్నాయి. రానున్న వారాల్లో ఇంకెన్ని రంగులు బయటపడతాయో చూడాలి.